సార్ ఈ ఇల్లు నా సార్, నేను తీసుకొని ఒక ఐదు సంవత్సరం అవుతుంది సార్.
ఆ!
భూమి తీసుకున్నా, వేరే దగ్గర కిరాయికున్నా సార్.
హ్మ్. హ్మ్.
కిరాయి ఎన్ని రోజులు కడతాము? తొమ్మిది వేలు పదివేలు కిరాయికి ఉన్నాయి సార్.
ఆ!
ఇన్ని రోజులు కిరాయి ఎందుకు కట్టాలి? భూమి ఉంది కదా, ఏదో ఒకటి భూమి అమ్మి, చిన్న ఇల్లు కూడా లేదు, ఎన్ని రోజులు కిరాయితో ఉంటాము?
హ్మ్. హ్మ్.
పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు, స్కూల్ లేదు, ఏం లేదు, ఇంట్లోనే ఉన్నారు. మమ్మీ నేను స్కూల్ కోతా, మమ్మీ స్కూల్ కోతా అని పాప పెద్ద పాప ఏడుస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ స్కూల్ ఉంది కదా పెడదాము, ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉందామని ఇక్కడ వచ్చి ఒక ఏడు నెలలు వేసాను సార్, ఎనిమిది నెలలు ఇల్లు కట్టి, భూమి పది గుంటలు భూమి అమ్మి, బంగారం అన్ని ఐదు ఐదు తులం బంగారం అమ్మి ఇల్లు కట్టినాం.
హ్మ్. హ్మ్.
ఇల్లు కట్టుకుని ఉన్నాం సార్. ఇన్ని రోజులు ఒక ఒక్క మనిషి కూడా రాలేరు.
హ్మ్.
అయితే ఆ రోజు డిసెంబర్ ముప్పై సార్, పొద్దున ఆరు గంటలకు, అంటే నాలుగు మూడు కొత్త సంవత్సరం వచ్చిన ఒకటే రోజు వస్తుంది.
హ్మ్. హ్మ్. పాత సంవత్సరం అయిపోయి కొత్త సంవత్సరం ఇక వస్తుంది ఇక. ఆ! ఆ!
అందరు పండుకునే ఉన్నాం సార్. కొత్త సంవత్సరం కదా అందరు చేసుకుందామని ఇట్లా పండు పండుకునే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
పొద్దున అంటే మూడు నాలుగు గంటలకు వచ్చిండంట వాళ్ళు.
హ్మ్.
అక్కడ గుడి దగ్గర నిలబడ్డారంట, మాకు కూడా తెలియదు, మేము పండుకునే ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున ఆరు గంటలకు ఇక్కడ జేసీబీ, కార్లు, బస్సులు, అంబులెన్స్ మొత్తం వచ్చింది సార్.
హ్మ్.
రౌడీలతో పాటు వచ్చింది సార్. ముస్లిం వాళ్ళు రౌడీలు కూడా కొట్టనీకే సార్, వాళ్ళు పోలీస్ వాళ్ళు దేవుడికి వచ్చిండ్రు.
రౌడీలు ఎందుకు వచ్చారు? ఎందుకు? మిమ్మల్ని ఎందుకు కొట్టడం?
ఇక్కడ నుంచి వెళ్ళకపోతే వాళ్ళతో కొట్టిద్దామని సార్.
ఆహా!
అయితే మేము బ వచ్చి బయట నిలబడ్డాం సార్.
హ్మ్.
చీకటి మొత్తం, పిల్లలు పండుకునే ఉన్నారు. నేను, మా ఆయన, అక్క వాళ్ళు మేమందరూ ఇక్కడ నిలబడ్డాం. ఏంది ఇంతమంది ఇంతమంది వచ్చిండ్రు, ఇన్ని రోజుల నుంచి ఎవరు రాలేరు, చూద్దామని బయటికి వచ్చినాం సార్.
హ్మ్.
జేసీబీ సౌండ్ వచ్చింది, ఇంట్లోకి వెళ్ళి దెబ్బ దెబ్బను అని వచ్చేసినాం. బయట నిలబడి చూసినాం. కొంచెం సేపు చూస్తేనే మాకు చూసి ఉరుక్కొత్తు వచ్చింది సార్.
హ్మ్.
ఇంట్లో మేము కూడా వెళ్ళినాం సార్. ఇంట్లోకి వెళ్ళి మేము నిలబడ్డాం బెడ్రూమ్లో.
హ్మ్. హ్మ్.
మా నేను మా ఆయన, మా ఇద్దరు పాపలు పండుకుంటారు, మా మామ కూడా పండుకుండు.
హ్మ్. హ్మ్.
అయితే బాబు ఫోన్ ఇయ్యి అన్నారు ఫస్ట్.
హ్మ్.
ఎందుకు సార్ మా ఫోన్లో మీరు ఎందుకు గుంజుకుంటుండ్రు అని అన్న.
హ్మ్.
అయితే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలమ్మా, ఇల్లు ఇల్లు గుల్ల కొడుతున్నాం అంటే, ఎందుకు సార్ మేము ఇప్పుడు ఇల్లు కట్టుకొని మేము ఇన్ని రోజుల నుంచి ఉన్నాము, అప్పటి వరకు ఎవరు రాలేరు, ఇప్పుడు ఎందుకు వస్తుండ్రు సార్, మాకు ఇంట్లోకి వెళ్ళి బయటికి పోమంటారు, మేము పోం సార్ అని మేము గట్టిగా ఇంట్లో నిలబడ్డాం.
హ్మ్.
అయినా సరే నాకు దొబ్బుకో, మా ఆయనకు దొబ్బిండు ఫస్ట్. అయినా మా మా ఆయన నాకు చెప్తూనే ఉండరు బయటికి పోకు.
అదే ఇదంతా ఇప్పుడు అసలు ఎవరు ఎవరు దీని వెనక ఎవరున్నారు ఇదంతా కూడా?
రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడా అన్న అంట తిరుపతి రెడ్డి అని సార్.
ఎందుకు ఆయనకేం అవసరం ఇక్కడ?
అంటే గ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అన్నారు.
ఆ!
అయితే సరే గవర్నమెంట్ ల్యాండ్ కాదు, మా రిజిస్ట్రేషన్ భూమి, మేము పట్టా భూమి, మేము ఇల్లు కట్టుకొని ఉన్నాం, మేము పోమంటే వాళ్ళు మా అక్కడ నుంచి మాకు వచ్చింది ఆర్డర్ వచ్చింది ఆర్డర్ వచ్చింది మాకు అక్కడ నుంచి, అందుకని మేము కుల్లగొట్టడానికి వచ్చినాం.
హ్మ్. హ్మ్. ఆర్డర్ వచ్చిందంటారా? హ్మ్. ఆ! అంటే తీసుకుంటే గవర్నమెంట్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ తీసుకోవాలి. కానీ మరి తిరుపతి రెడ్డికి ఏం అవసరం?
ఇది మా ప్రైవేట్ యూనివర్సిటీ అయినా వస్తుందంట సార్, కడుతుండ్రంట.
ఆ! హ్మ్.
దీనివల్ల ఈ చిన్న ఈ లంబడి వాళ్ళు ఉండొద్దు.
హ్మ్.
ఐదు ఆరు ఇల్లు ఉన్నాయి కదా, భూములు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇల్లు కట్టుకో అందరు
ఆ! హ్మ్. ఎవరంటుర్రు వీళ్ళు అమ్మడోళ్ళు ఉండొద్దని?
పోలీస్ వాళ్ళు సార్.
ఆహా!
ఎవరు మాకు ఏం గ్లీజ్ గ్లీజ్ మాటలు అన్నారు సార్ లేడీస్ పోలీసు.
ఏమంటుర్రు? ఏ ఏ-
దుడుక్కలు లంజలు లంబడోళ్ళు మీరు ఇక్కడ ఎందుకున్నారే, మీకు ఎవరు ఇక్కడ మీ అయ్యా జాగిరా మీరు ఉండనీకి, అయ్యా జాగిరిలో బోల్ బోరుగట్టు బోరు కొట్టినరా మీరు అంటే, మేడం ఏం మాట్లాడుతుండ్రు మేడం, మీరు మంచిగా మాట్లాడండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
కాల్లో పడ్డా సార్, ఆ మేడం కాల్లో పడ్డా కూడా నా అస్సలు మాకు ఇది ఏం చేయలేదు.
ఉమ్,
చిన్న పిల్లని ఎత్తుకున్న చిన్న పిల్లని ఎత్తుకొని నేను నిలబడ్డా సార్.
ఉమ్.
అయినా సరే నేను ఇంట్లో ప్రెగ్నెంట్ లేడు, నేను ఫైవ్ మంత్స్ సార్.
మీరేం ప్రెగ్నెంట్ లేడీ ఏమన్నా? ఉమ్,
ఇంకో ఇంకా పాప ఉంది, చిన్న పాప సంవత్సరం పిల్ల, ఇంకో పెద్ద పాప ఫోర్ ఇయర్స్ ఉంది.
ఆ, ఆ, అంటే ప్రెగ్నెంట్ లేడీ అని కూడా చూడలే.
చూడలేదు సార్ నేను ప్రెగ్నెంట్, బాలెంత కూడా చూడలేదు సార్. బాలెంత ఉండే వన్ మంత్ కూడా కాలేదు, ఎయిట్ డేస్ అవుతుంది బాలెంత కూడా డెలివరీ అయినా గుడిసెల్లో ఉండే.
ఆ, ఆ, ఆహా,
ఆపరేషన్ నాకు కూడా రెండు ఆపరేషనే సార్, నాకు ఆపరేషన్, ఇంకా నేను ప్రెగ్నెంట్ అయినా సరే నాకు గుంజకు మేడం, నేను బయటికన్నా వెళ్తలేను, లోపలైనా ఉంటా, నాకు టైం ఇవ్వండి మేడం, మేము బట్టలన్నా తీసుకుంటాం లోపల నుంచి.
ఉమ్. ఎట్లమ్మా మరి మీ ఇల్లు పోయింది, మీ పరిస్థితి ఏంది? ఏడ ఉంటారు ఏడ ఉంటారు?
మేము రోడ్డు మీదనే ఉన్నాం సార్. ఇగో మా సామాన్లు ఇగో ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఉమ్.
పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో వచ్చిన వాళ్ళు వంట చేసి పెడుతుండ్రు. ఏదో ఒక ఒక పూట తింటే ఒక పూట తింటలేం సార్.
మరి ఇప్పుడు ఇల్లు పోయింది, మీ పరిస్థితి ఏందమ్మా? బాధ అనిపిస్తలే?
బాధ అనిపిస్తుంది సార్, ఏడిచి ఏడిచి గొంతు మాట రాలేదు. నిన్న మొన్న నుంచి మాటలు వస్తుంది. ఏం చేయాలి సార్?
ఉమ్.
రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడో ఎవరు అంట తిరుపతి రెడ్డి మాకు న్యాయం చేయాలి వాళ్ళు. రేవంత్ రెడ్డి
తిరుపతి రెడ్డి లాక్కుంటుండే ఇంకెక్కడ న్యాయం చేస్తాడమ్మా?
రేవంత్ రెడ్డి న్యాయం చేయాలి కదా సార్ మాకు.
మరి మీరే అమ్మ గెలిపించిర్రు, ఎట్లా ఇట్లా అవుతుంది అనుకున్నారా అసలు?
అస్సలు కాలేం సార్ మేము, వాళ్ళ ఆయనకు ఓటేసి తప్పు చేసినాం సార్.
ఆ? ఉమ్.
మాకు అస్సలు ఎందుకు కట్టినామని ఇప్పుడు తెలుస్తుంది సార్ మాకు. ఇట్లా చేస్తారని మాకు తెలియదు.